Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. ఒక అమానుష ఘటన గురించి ఈరోజు మనము మన ఛానల్లో మాట్లాడుకోవాలని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరుగుతుందండి. యాక్చువల్గా ఇప్పుడు ఈ టైం నేను చేస్తున్న టైంకి చీకటి అయిపోయింది, పైన వెలుతురు లేదని చెప్పేసి రూమ్లో చేయడం జరుగుతుంది. ఎందుకంటే లేట్గా తీయడం ఎందుకు వీడియో అని చెప్పేసి ఎప్పుడో ఒకటి రెండు రోజుల తర్వాత తీసి అప్లోడ్ చేస్తే బాగుండదు అని చెప్పేసి ఈరోజు తీస్తున్నాను. రేపు ఈ వీడియోని అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నానండి. యాక్చువల్గా ఆ ఘటన ఏంటిది అనేది ఒక్కసారిగా మాట్లాడుకుంటే, గాంధీ హాస్పిటల్లో జరిగినటువంటి మరణాలకు సంబంధించినటువంటిదండి. దీని గురించి మాట్లాడుకునే ముందు మనము ఒక్కసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు రెండు వేల పద్నాలుగు నుండి మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వం వరకు కేసీఆర్ హయాంలో ఒక వెలుగు పొందినటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు, సామాన్య జనాలు కూడా ఆసుపత్రులకు వెళితే మంచి జరుగుతుంది, మంచి అవుతుందన్న నమ్మకంతో వెళ్ళారండి. అలాంటి వసతులతో కూడినటువంటి స్పెషాలిటీ ఫెసిలిటీస్ అన్నీ కూడా హాస్పిటల్లో కేసీఆర్ హయాంలో ఉండేదండి. చాలా మంచిగా అనిపించేది. ఒక సామాన్యుడికి నాకు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే కావాల్సిన ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పేసి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేవాడండి. మరి ఇప్పుడు ఏం జరిగిందండి తొమ్మిది నెలల రేవంత్ రెడ్డి ప్రభుత్వ హయాంలోనంటే, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వ హయాంలో మనకు మొత్తంగా కూడా వైద్య రంగం పడకేసిందండి. సో ఇలా మరి ఈ వైద్య రంగం పడక వేయడం వల్ల అంటే మొత్తంగా ఇప్పుడు ఎలా ఉందంటే, కనీసము రోగులకి మందులు కొరత, బెడ్డుల కొరత, హాస్పిటల్లో కనీస వసతులు లేవు. కొన్ని హాస్పిటల్ మనం చూసామంటే కరెంటు కొరత కూడా ఉందండి. చీకట్లో ఎలాగా బాధలు పడుతున్నారో మనం ఎన్నో విజువల్స్, మనం ఎన్నో వీడియోలు కూడా చూసాము. ఎందుకు ఈ దుస్థితి, మరి ఏం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఆలోచిస్తే ఏమీ లేదండి. ఎంతసేపు రోజు చేస్తుంది ఒకటే పని, ఏంటి అంటే బీఆర్ఎస్ని విమర్శించడం, మరీ ముఖ్యంగా కేసీఆర్, కేటీఆర్ అండ్ హరీష్ రావుని విమర్శించు విమర్శిస్తూ వాళ్ళ నోటి దూల తీర్చుకుంటున్నారు తప్పించి ఇంకోటి ఏం లేదండి. ఇంకా మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారంటే మంచిగా హ్యాపీగా ఫ్లైట్స్ అంటే హెలికాప్టర్ షోకులలో పడిపోయారండి. ఇక ఇంతమించి ఏం లేదండి. మరి తెచ్చిన అప్పులు ఏమయ్యాయి ఇవన్నీ లెక్కలు లేదు. దీనికి సంబంధించి ఒక వీడియోని కూడా మళ్ళీ త్వరలోనే తీస్తాను, మీ ముందు పెడతానండి. మరి ముందు ఈ గాంధీలో జరిగినటువంటి సంఘటన గురించి చూస్తే ఒక్క ఆగస్టు మంత్లోనేనండి, ఒక్క ఆగస్టు మంత్లోనే నలభై ఎనిమిది మంది పసికందులు చనిపోవడం జరిగింది. ఇంకొక పదిహేను మంది అండి. ఎంతమంది? పదిహేను మంది బాలింతలు చనిపోవడం జరిగింది. మిగతా మరణాలు పక్కన పెట్టేసి ఈ మరణాలను ఒక్కసారిగా చూస్తే అరవై మూడు మరణాలు జరిగాయండి. కొన్ని రోజులుగా ఈ జరిగిన మరణాలని ప్రభుత్వము ఆపడానికి బాగా ట్రై చేసిందండి. ఏమి ఆపడానికి? ఈ విషయం బయటికి పొక్కకుండా ఆపడానికి ట్రై చేసిందండి. మరణాలు ఆపడానికి కాదు, ఈ విషయం బయటికి పొక్కకుండా ఆపడానికి చాలా ప్రయత్నం చేసింది. కానీ గత ఒకటి రెండు రోజుల్లో ఈ విషయం బయటికి పొక్కడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే చర్చ అండి. అసలు ఏం జరుగుతుంది గాంధీ హాస్పిటల్? ఒకప్పుడు కరోనా టైంలో కావచ్చు, కరోనాకు ముందు కావచ్చు, బీఆర్ఎస్ హయాంలో ఎన్నో సేవలు అందించి గొప్ప ఖ్యాతి పొందిందండి గాంధీ ఆసుపత్రి. అంతకుముందు కూడా చాలా ఖ్యాతి పొందింది. మరి ఇప్పుడు ఏంది ఈ గాంధీ ఆసుపత్రికి మసక అంటే? ఏం లేదండి, నిర్లిప్తత, నిర్లక్ష్యం, నిర్లజ్జంగా ఎలా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వము సామాన్యులకు ఏమైనా జరిగినండి నాకేం పట్టింపు అన్నట్టుంది. ఢిల్లీ చక్కర్లలో తిరుగుతూ ఎంతసేపు ప్రగలు ప్రతీకార రాజకీయాలు చేస్తున్నారే తప్పించి సామాన్య ప్రజలపై ప్రేమ మాత్రం వీళ్లకు లేదండి. ఉంటే ఇలా జరిగేది కాదు. ఒక ఆగస్టు మంత్లోనే గాంధీ హాస్పిటల్లో అరవై మూడు జరిగాయంటే ఇంకా ప్రభుత్వ ఆసుపత్రులు ఎన్ని ఘోరాలు జరిగాయనేది వీళ్ళు ఇప్పుడు బయట పెట్టకపోయినా, ఇప్పుడు సామాన్య జనాలకు తెలియకపోయినా ఏదో ఒక రోజు ప్రతి వాస్తవం బయటపడుతుందండి. నేను చెప్తున్నాను, నాకు తెలిసి ఇప్పటికి కొన్ని వందల మరణాలు జరగవచ్చండి. ఇది మాత్రం పక్కానండి. సో ఒక్కటి రేవంత్ రెడ్డి గారు పగలు ప్రతీకార రాజకీయాలు పక్కన పెట్టేసండి, ప్రజలకు ఏం కావాలో వాటిని సమకూర్చండి. అప్పుడే ప్రజలు మీ వెంట ఉంటారు తప్పించి ఈ పగ ప్రతీకార రాజకీయాలని మీరు పక్కన పెట్టనంత వరకు చివరికి మిమ్మల్నే పక్కన పెట్టేసే కాలం దగ్గరికి వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ కొట్టండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకా మంచి మంచి కంటెంట్లతో మీకు వీడియోలు నేను అప్లోడ్ చేస్తుంటానండి. ఇంకా ఒకటండి, చేసుకున్న వాళ్ళు కూడా మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి. ఎందుకంటే వాళ్ళకి చెప్తేనే కదా, మీరు చెప్తేనే కదా వాళ్ళు కూడా చేసుకుంటారు. సో నన్ను ఎంకరేజ్ చేయండి. ఇట్లు మీ దినేష్ గంగసాని.